అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి మే నెల 22వ తేదీన ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి శుభ శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో తప్పకుండా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్షత కూడా వీరికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినా అనుకున్న ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసేంత వరకు, సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారిగా ఉంటారండి. అలాగే ముక్కుసూటిగా ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటటువంటి తత్వం కూడా వీరికి చెల్లుతుందనే చెప్పుకోవాలి. ఇంకా ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ఇంకా పరిశీలించినట్లయితే ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా గొప్ప నిపుణులనే చెప్పుకోవాలి. ఇక చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని కూడా సంతోషపెట్టాలని చూస్తూ ఉంటారు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. అంటే స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకునేటటువంటి సత్తా వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. తమ మనసు చెప్పినటువంటి మాటే వింటారు. మొహమాటం కూడా ఎక్కువే. అయితే దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందుల్లో కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం కలవారి వ్యక్తులని చెప్పుకోవాలి. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను చాలా సులభంగా ప్రభావితం చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. సంకల్ప సిద్ధి కూడా చాలా అద్భుతమనే చెప్పుకోవాలి వీరికి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఈ రాశివారు ఎవరికైనా కానీ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని మరి వీరికి తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను తూచా తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టరు. ఇక మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండడం వంటివి రేపటి రోజున మీకు కాస్త నష్టాన్ని తీసుకొచ్చే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతరులను త్వరగా నమ్మి రేపటి రోజున మోసపోయేటటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకండి. నమ్మి మీ విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే ఆపదల్లో ఉన్నటువంటి కొంతమంది స్త్రీలను కూడా ఆదుకొని ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి.
ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉంటాం కదండి. ఏంటంటే వారికి సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలను కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అయితే వేరే వాళ్ళ సీక్రెట్లు కనుక మీ దగ్గర ఎవరైనా వచ్చి చెప్తే మీరు చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అయితే కొంతమంది వ్యక్తులు అలా కాదండి. మీ విషయాలను తెలుసుకుని మీ గురించే నలుగురికి, అంటే మీ బలహీనతల గురించి, అలాగే మీరు చేసేటటువంటి పనుల గురించి ఇంకా నాలుగు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులను జాగ్రత్తగా ఆలోచించి నమ్మండి. ఇక ముందు వెనక ఆలోచించకుండా మీరు అనుకున్నదే నిజమేనని చెప్పేసి వెంటనే వారితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకుంటే ముందు ముందు రోజుల్లో మీరు కొంచెం ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు సృష్టంగా కనిపిస్తున్నాయి. ఇక తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురయ్యేటటువంటి అవకాశాలు రేపటి రోజున మీ అనారోగ్యం పట్ల కొంచెం దృష్టి సారించకపోతే ఇంకొంచెం మీ మానసిక ఒత్తిడి కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా మానసికమైనటువంటి ఆరోగ్యం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఎక్కువగా ఒత్తిడికి గురయ్యేటటువంటి ఆలోచనలు కానీ పనులు కానీ ఏమీ చేయకుండా ఎంతవరకు పని చేయాలి అంతవరకే పని చేయండి. అంటే ముందు మనకు ధనం కంటే కూడా మన యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఆరోగ్యంగా ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున పని రేపే పూర్తి చేయాలి అనేటటువంటి ఆలోచన కొంచెం పక్కన పెట్టి నిదానంగా నెమ్మదిగా ఒత్తిడికి గురి కాకుండా పనులను నెమ్మదిగా చేసుకుంటూ ఉండటం వల్ల కూడా మీ యొక్క మానసికమైనటువంటి ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఇక అలాగే మీ జీవిత రేపటి రోజున చూసినట్లయితే వ్యాపార రంగంలో ప్రవేశించడం వలన, అంటే ఎవరైతే కొత్తగా ఇప్పుడే వ్యాపార రంగంలోకి అంటే దేని గురించైనా కానీ ఆలోచించి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని చెప్పి ఎవరైతే నిర్ణయించుకుంటారో అలాంటి వారికి రేపటి రోజున వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల మంచిగా భారీ లాభాలను తెచ్చిపెట్టేలాగా మీకైతే అనుకూలంగా ఉంటాయండి. దాంతో మీరు కొత్త కొత్త వ్యాపార కార్యక్రమాలు కూడా ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి మీలో ఇంకొంచెం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వలన విజయాలకు తిరిగే ఉండదని తెలుసుకోండి. అంటే ఏ విషయాన్నైనా కానీ ఒక విషయాన్ని మీరు అనుకున్నప్పుడు దాన్ని తప్పకుండా సాధించాలనేటటువంటి ఆలోచన కలిగి ఉండడమే కాకుండా, ఆసక్తి చూపించడమే కాకుండా పని పట్ల కొంచెం శ్రద్ధ కనుక ఎక్కువ చూపించి కొంచెం ఎక్కువగా మీరైతే ఆ పనికి తగినటువంటి శ్రమ కనుక చేసినట్లయితే మంచి విజయాలను అయితే అందుకోవచ్చు. అలాగే మీరు రాబోతున్నటువంటి కొన్ని రోజుల్లోనే ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ధనవంతులంటే చేతి నిండా కూడా మీ అవసరాలకు సరిపడా ధనం అయితే మీ చేతికి అందుతుంది. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు పనిచేస్తారు. దానివలన ఆయా రంగాల్లో మీకు ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు ఎదిగేలాగా మంచిగా ఉపయోగపడుతుంది. ఇక జీవన గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదిగా సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పును ఏమాత్రం చేయరండి. ఏమాత్రం కూడా మీరు తప్పును చేయడానికి అసలు ఒప్పుకోకుండా నిజాయితీని విడిచిపెట్టకుండా ఉంటారు. దానివల్ల మీకు దైవానుగ్రహం కూడా మీ మీద ఎక్కువగా ఉంటుంది.
ఇలా కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి రేపటి రోజున అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు రేపటి రోజున మీకు తలనొప్పిగా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా తొందరపాటు నిర్ణయాల జోలికి వెళ్ళకండి. అలాగే పట్టుదల కూడా మీకు అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏ పనైనా చేస్తే అది దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. ఎదుటి వారిని కూడా మించిపోయేలాగా మీ ఆలోచనలు ఉంటాయి కాబట్టి మీ యొక్క కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారిగా పైకి కనిపించినప్పటికీ అంటే మీ కర్తవ్యాన్ని చేసేటటువంటి అంటే మీ కర్తవ్యాన్ని ఎలాగైనా కానీ మీరు ఆ పనిని పూర్తి చేసేటటువంటి కార్యక్రమంలో కొంచెం మీరు గట్టుగా గడుసుతనంగా ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తులకు ఏంటంటే మీరు కొంచెం గంభీరంగా కనిపించినప్పటికీ కూడా మీ కర్తవ్య నిర్వహణ మిమ్మల్ని ఆ విధంగా నడిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు కొంతమంది శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే ఈ రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే ప్రదేశంలో కావచ్చు, మీ చెడు కోరుకునేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కాబట్టి వారిని కొంచెం గుర్తించలేకపోతూ ఉన్నారు మీరు. కాబట్టి వారిది మంచి స్వభావం కాబట్టి, అంటే మీది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా మీలాగే నిస్వార్థంగా మంచిగా ప్రేమగా ఉంటారని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉండేవారిని గురించి పట్టించుకోవడం మానేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి కొంచెం రేపటి రోజున తెలుసుకొని ముందు ముందు రోజుల్లో వారి వలన మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి వారు ఓర్వలేకపోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వారు తప్పకుండా రేపటి రోజున ఏదో ఒక సమయంలో రేపటి రోజున మీకు ఏదైనా ఒక సంఘటన ద్వారా వారెవరనేది తెలిసిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా అయితే ఉంటూనే వారికి ఏదో ఒక విధంగా గుణపాఠం తీసుకొచ్చే విధంగా మీరు మీ మాటలతో వారితో చెప్పేసేయండి. అయినా కూడా మీ పర్సనల్ విషయాలను వారితో ఎందుకండి చెప్పడం? ఇలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు లేనిపోని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అలా చెప్పినప్పుడు వారితో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఒక అవకాశవాదులుగా మారిపోతారు. మీ గురించి తెలుసుకున్నప్పుడు అలాగే మీకు చేసినటువంటి పనుల గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వారు ఆ పనుల గురించి మీ దగ్గర నేర్చుకునేవన్నీ కూడా వారి తెలివితేటలతో చేస్తున్నట్లుగా ఏదో ఒక పనిని స్టార్ట్ చేస్తారు. మీకు అడ్డంకుగా ఏదో ఒక విధంగా సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం మీరే నష్టపోతారు. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేశారని తెలుస్తుంది, మీ కీడు కోరుకునే వ్యక్తులని తెలుస్తుంది, మీ దగ్గర ఉంటూ మీ దగ్గర నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా లాగేసుకుంటున్నారని తెలుస్తుంది. అయినప్పటికీ కూడా గుడ్డిగా అదే వ్యక్తులను మీరు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు మీకు మీరుగా చేస్తూ ఉన్నారంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి పెద్ద తప్పు చేసిన వారు మీరే అవుతారు. మీకు మీరుగా సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి కూడా ఒక సంఘటన జరిగేటటువంటి అవకాశాలు రేపటి రోజున చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ దగ్గర అంటే ఎవరైతే నెగిటివ్గా ప్రచారం చేస్తారో ఆ విన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తేటతెల్లం చేసేస్తారు. ఈ విధంగా ఆ వ్యక్తులు ఎవరనేది మీరు రేపటి రోజున తెలుసుకుంటారు. ఇక మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు తప్పకుండా మీరైతే శివారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి, నవగ్రహారాధన చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా మిమ్మల్ని ఏదైనా కానీ కీడు తలపెట్టాలని చూసినా, లేదంటే మీకు ఏదైనా చెడు తలపెట్టాలని చెప్పి చూసినా కానీ అటువంటి వారందరూ కూడా మీ నుండి దూరం చేస్తాడు భగవంతుడు. దూరం చేస్తారంటే మీ జోలికి రాకుండా ఏదో ఒక విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద తోడుగా నీడగా మీకు వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటాడని అర్థం. మరి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు మే 22వ తేదీన గురువారం నాడు ఎలా ఉంటాయనేది. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.